హలో పీపుల్, నేనైతే ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. దీనికి ఎంతమంది రియాక్ట్ అవుతారో నాకైతే తెలియదు, బట్ ఒక విషయం మీద నాకు షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అదేంటంటే ఈ మంత్ మే నైన్త్కి చిరంజీవి గారి మూవీ re-release జరుగుతుంది, జగదేకవీరుడు అతిలోక సుందరి. అది మనందరికీ తెలుసు కదా. అది అప్పట్లో ఎంత సెన్సేషనల్ హిట్టో మనందరికీ తెలుసు. అండ్ ఆ కాలంలో మా అమ్మ వాళ్ళు వెళ్ళి ఆ మూవీని థియేటర్లో చూసారంట. అప్పుడు ఆ టికెట్ వచ్చేసి టూ రూపీస్ ఎంతో ఉందంట. సో టూ రూపీస్ నుంచి స్టార్ట్ అంట టికెట్ అనేది. సో మా మమ్మీని అడిగాను, నేను థియేటర్లో చూసానని చెప్పింది. అండ్ ఇప్పుడు ఈ జనరేషన్లో ఆ మూవీ మళ్ళీ re-release చేయడం అనేది చాలా గ్రేట్. అందులో చిరంజీవి గారు, శ్రీదేవి గారు యాక్ట్ చేశారు. అండ్ ఇంకా ఆమె ఒక దేవకన్య అనమాట, ఇంద్రజ. సో ఆ మూవీ ఇప్పుడు re-release చేయడం అనేది గ్రేట్ న్యూస్. అండ్ చాలామంది కూడా ఆ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు చూడటానికి, అందులో నేను కూడా ఉన్నాను. సో ఆ మూవీ ఎక్కడెక్కడ re-release చేస్తున్నారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ కొంతమందికి తెలియని వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్తాను. అది ఎక్కడెక్కడ re-release చేస్తున్నారంటే హైదరాబాద్లో అయితే కంపల్సరీగా చేస్తారు. సో ఆల్రెడీ బుకింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్లో. ఇంకా ఆ తర్వాతకి చెన్నై, ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, బెంగళూరు ఇలా పాపులర్ సిటీస్లో ఆ మూవీ అనేది re-release చేస్తున్నారు. అండ్ ఆ తర్వాతకి యూఎస్లో కూడా ఈ మూవీ re-release చేస్తున్నారంట. ఇంతవరకు బాగానే ఉంది. సో అక్కడ కూడా మన తెలుగు మూవీ re-release జరగడం చాలా చాలా హ్యాపీ. బట్ ఇందులో ఏంటి అని మీరు అనుకుంటే మాత్రం, ఇప్పుడు హైదరాబాద్కి ఎంతమంది వెళ్ళి మన తెలుగు వాళ్ళు ఆ మూవీని చూడగలుగుతారు? మళ్ళీ ఆ మూవీ ఒక్క మే నైన్త్లోనే మే నైన్త్కి re-release అవుతుంది. ఆ తర్వాత ఉంటుందో లేదో కూడా మనకు తెలియదు, ఒక్కరోజే re-release కాబట్టి. సో ఏపీ తెలంగాణలో కూడా డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ కూడా థియేటర్స్ ఉన్నాయి, అక్కడ కూడా re-release చేయొచ్చు కదా. ఒకవేళ re-release చేయకపోతే మేము ఈ డిస్ట్రిక్ట్స్లో re-release చేయలేకపోతున్నామని ఎందుకు చెప్పట్లేదు? ఎందుకంటే ఆ మూవీ చూడడానికి నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. ఎంతమంది ఆ ఒక్కరోజు హైదరాబాద్కి వెళ్ళి ఆ మూవీ చూడగలుగుతారు చెప్పండి? ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే బుకింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్లో ఒక్క దగ్గరే ఆ మూవీ re-release చేస్తే అందరికీ వెళ్ళి చూడడం కుదరదు కదా. ఏపీ తెలంగాణలో కూడా థియేటర్స్ ఉన్నాయి, అక్కడ కూడా re-release చేస్తే దగ్గరున్న వాళ్ళు వెళ్ళి ఆ మూవీని అయితే చూస్తారు. మళ్ళీ మళ్ళీ చూసేది కాదు కదా, ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన సినిమా మళ్ళీ ఇప్పుడు టూ డీ త్రీ డీలో వస్తుంది అని అంటే చాలామంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అందులో నేను కూడా ఉన్నాను. సో దీనికి ఎంతమంది రియాక్ట్ అవుతారో నాకైతే తెలియట్లేదు. ఒకవేళ ఈ మూవీ చూడాలి అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ రియాక్ట్ అవ్వండి. ఏపీలో అండ్ అలాగే టీఎస్లో కూడా re-release చేయమని చెప్పండి. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్ చేశాను, బట్ దానికి నో రియాక్షన్. సో వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు చూడాలి అనుకుంటున్నారా ఆ మూవీని, లేకపోతే మాకెందుకని వదిలేస్తారా అనేది మీరైతే ఆలోచించుకోండి. అండ్ ఆ మూవీకి నేనైతే పెద్ద ఫ్యాన్ని. సో థియేటర్లో టూ డీ త్రీ డీలో చూడాలని చెప్పేసి. అండ్ ఈ మూవీ ఇప్పుడు రిలీజ్ అయితే మళ్ళీ తర్వాతకి రిలీజ్ చెయ్యను కూడా చెయ్యరు అని.